ఎన్నికల్లో ఇచ్చిన హామీలను చంద్రబాబు ప్రభుత్వం ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తోంది. సీఎంగా బాధ్యతలు చేపట్టిందే తడువుగా పరిపాలనపై దృష్టి పెట్టడంతో పాటు ప్రజలకిచ్చిన హామీలు అమలు చేసే దిశగా అడుగులు వేశారు. జూన్ పదమూడున చంద్రబాబు నాయుడు సీఎంగా బాధ్యతలు చేపట్టడమే కాకుండా మొదటగా ఐదు ఫైళ్లపై సంతకం చేశారు. మెగా డీఎస్సీ, ల్యాండ్ యాక్ట్ను రద్దు, నాలుగు వేల రూపాయలకు పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, స్కిల్ సెన్సెక్స్ పై సంతకాలు చేసి పరిపాలన ముద్ర వేసే ప్లాన్ చేశారు. జులై ఒకటి నుంచే పెంచిన పెన్షన్ అమలు చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఏపీ అసెంబ్లీ కూడా ఆమోద ముద్ర వేసింది. ఇక ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. ఈ నెలలోనే మరో పథకాన్ని కూడా ప్రారంభించేందుకు చంద్రబాబు రంగం సిద్ధం చేస్తున్నారు. అదే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం. ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభం కానుంది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి లేదా ఆ తర్వాత ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించేందుకు ఇప్పటికే ప్రభుత్వం బడ్జెట్ రూపొందిస్తోంది. ఆర్టీసీకి ఎంత మేరకు ఖర్చు అవుతుంది అనే దానిపైన లెక్కలు వేస్తున్నారు. అలాగే విధి విధానాలపై కూడా కసరత్తు కొనసాగుతోంది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ మరియు విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ అలాగే మెట్రో సర్వీసుల్లో ఉచిత సదుపాయం కల్పించేలా చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అయితే మహిళలకు మాత్రమే కాకుండా మరికొందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించాలని ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. రాష్ట్రంలో ఎవరైతే తీవ్ర అనారోగ్యంతో పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి ఫ్రీ బస్ సౌకర్యం అందిస్తారని వార్తలు వస్తున్నాయి. క్షయ, గుండె జబ్బులు, కిడ్నీ, పక్షవాతం, లివర్, ఇతర సీరియస్ సమస్యలు ఉండి పెన్షన్ తీసుకుంటున్న వారికి టికెట్ లేకుండా ప్రత్యేకంగా బస్ పాస్ ఇవ్వాలని భావిస్తున్నారట. దీనిపై త్వరలోనే ప్రకటన రానుంది.